Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ అయిన cauliflower curry ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. క్యాలీఫ్లవర్తో ఇలా చేస్తే రైస్ ఇంకా చపాతీ రెండింటిలోకి చాలా బాగుంటుంది. ఇంకా రైస్లోకి రసంతో కానీ సాంబార్తో కానీ నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్ అండ్ టేస్టీ అయిన ఈ క్యాలీఫ్లవర్ కర్రీని ప్రిపేర్ చేయడానికి ముందుగా క్యాలీఫ్లవర్ని చిన్న ముక్కల్లా కట్ చేసుకొని తీసుకోవాలి. చిన్న ముక్కల్లా విప్పదీసి తీసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని నీళ్ళల్లో ఉప్పు పసుపు వేసి 3-4 నిమిషాల పాటు ఉడికించి తీసుకోవాలి. ఉడికించిన క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఒక ప్యాన్లోకి తీసుకోవాలి. ముందుగా క్యాలీఫ్లవర్ ముక్కల్లో ఆయిల్ను వేయకుండా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల క్యాలీఫ్లవర్ ముక్కల్లోని తడి ఆవిరైపోతుందండి. క్యాలీఫ్లవర్ ముక్కల్ని కాసేపు ఇలా ఫ్రై చేశాక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. క్యాలీఫ్లవర్ ముక్కలు ఫ్రై అయ్యేలోగా ఒక ప్లేట్లోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం, ఇంకా సాల్టు, 1 స్పూన్ ధనియాల పొడి, 3 స్పూన్లు వేయించిన నువ్వుల పొడిని తీసుకొని అన్నింటినీ బాగా కలుపుకొని తీసుకోవాలి. కర్రీలో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని ముందుగానే కలుపుకోవడం వల్ల కర్రీలో ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయండి. క్యాలీఫ్లవర్ ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుతూ కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. క్యాలీఫ్లవర్ ముక్కల్లోనే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును వేసి ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసి ఫ్రై చేశాక cauliflower ముక్కలు ఇలా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేశాక ముందుగా కలిపి పెట్టుకున్న మసాలా పొడిని వేసి కలుపుకోవాలి. మసాలా పొడులన్నింటినీ వేశాక ఇవి మాడిపోకుండా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి 2-3 నిమిషాల పాటు కలుపుతూ మసాలాలన్నీ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. చివరగా కొత్తిమీర తరుగును వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే cauliflower curry రెడీ అండి. cauliflower కర్రీని ఈ సింపుల్ మసాలాలు వేసి ప్రిపేర్ చేస్తే అన్నం ఇంకా చపాతీ రెండింటిలోకి చాలా బాగుంటుందండి. ఈసారి క్యాలీఫ్లవర్తో ఇలా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.